హాయ్ అండి, welcome to Harika crazy cooking channel. ఈరోజు మనం బంగాళాదుంపతోటి చిప్స్ చేసుకుందామండి. ఇప్పుడు వచ్చే బంగాళాదుంపల్ని మనం చిప్స్ కింద చేసుకుంటే చాలా బాగుంటాయండి. అచ్చం షాప్లో కొన్నట్టే ఉంటాయి. బయట కొనక్కర్ లేకుండా ఇంట్లోనే చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఒకసారి ట్రై చేయండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ వీడియోని చివరి వరకు చూడండి. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరన్నా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ముందుగా బంగాళాదుంపలు తీసుకోవాలి. ఇవి ఇప్పుడు శీతాకాలంలో వచ్చే దుంపలండి. ఇవి కొత్త దుంపలు. అందువల్ల ఈ దుంపలతో మనం చిప్స్ చేసుకుంటే చాలా బాగా వస్తాయి. ముందుగా బంగాళాదుంపను శుభ్రంగా తొక్కు తీసుకోవాలి. దీనికి మనం ఐస్ వాటర్ కానీ ఏమీ వాడాల్సిన పని లేదండి. ఈ విధంగా శుభ్రంగా పైనున్న తొక్కను తీసేసి ఈ విధంగా స్లైస్ చేసుకోవాలి. చూసారు కదా, వీటిని సన్నగా చాప్ చేసుకోవాలి. ఈ విధంగా స్లైసర్ ఉంటే మనకి చాలా సులువుగా చిప్స్ చేసుకోవడం బాగుంటుందండి. చూసారు కదా, ఈ విధంగా పలుచగా వీటిని చాప్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని బాండి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ని బాగా మరిగించుకోవాలి. మరిగిన తర్వాత మనం చాప్ చేసుకున్న మనం చాప్ చేసుకున్న బంగాళాదుంప చిప్స్ని ఈ నూనెలో వేసి బాగా వేయించుకోవాలి. హై ఫ్లేమ్లోనే పెట్టుకుని వీటిని వేయించుకోవాలి. బాండికి సరిపడినన్ని వేసుకోండి, లేదంటే ఒకదానికొకటి అంటుకుపోతాయి. వీటిని వేయించుకోవడం కూడా చాలా సులువండి, త్వరగా వేగిపోతాయి. అలాగే ఇప్పుడు వచ్చే ఈ విధంగా ఉన్న పచ్చి పచ్చి బంగాళాదుంపలను తీసుకుంటే మనకి చిప్స్ అందంగా వస్తాయి. అచ్చం షాప్లో కొన్నట్టే ఉంటాయండి. అదే కొంచెం పాత దుంపలు అయితే రంగు మారిపోతాయి. చూసారు కదా, ఈ విధంగా రెండు వైపులకి తిప్పుకుంటూ వేయించుకోవాలి. ఇవి వేగడానికి ఎక్కువ టైం కూడా పట్టదండి. అలాగే మంటని హై ఫ్లేమ్లో పెట్టుకుని వీటిని వేయించుకోవాలి. చూసారు కదా, వేగిపోయాయి. ఇప్పుడు వీటిని ఒక గిన్నెలోకి తీసుకోవాలి.
ఈ విధంగా వేయించుకోవాలి. ఇదే విధంగా మిగిలిన వాటిని కూడా తయారు చేసుకోవాలి. అదే కనుక మనం పాత దుంపలు తీసుకున్నట్లయితే ఐస్ వాటర్లో వేసుకుని బాగా కడిగి వాటిని వేయించుకోవాల్సి వస్తుందండి. మన ఛానల్లో ఆ చిప్స్ కూడా ఉన్నాయి. మన ఛానల్లో ఐస్లో వేసి తయారు చేసుకున్న చిప్స్ ఉన్నాయి. అలాగే సంవత్సరం పాటు నిలవ ఉండే బంగాళాదుంప చిప్స్ కూడా ఉన్నాయి. లింక్ని డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. చూసారు కదా, ఈ విధంగా ఒక్కొక్కటిగా వేసుకుంటూ వీటిని బాండికి సరిపడినన్ని వేసుకుని వేయించుకోవాలి. ఈ దుంపలకి పొట్టు తీసుకుని ఒకసారి శుభ్రంగా కడిగి స్లైసర్ తోటి ఈ విధంగా స్లైస్ చేసుకుంటే సరిపోతుందండి. బాగా మందంగా కాకుండా పలుచగా ఉండేలాగా స్లైస్ చేసుకోవాలి. అప్పుడు మనకు చిప్స్ బాగా వస్తాయి. నేనైతే రెండు పెద్ద దుంపలు ఈ విధంగా చేసుకున్నానండి. ఇప్పుడు వీటిలోకి కారం వేసుకుందామండి. కొద్దిగా కారం, సాల్టు, అలాగే కొద్దిగా జీలకర్ర పొడి, ఈ మూడింటిని కలిపి ఒకసారి ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు వీటిని మనం వేయించుకున్న బంగాళదుంప చిప్స్ మీద వేసి బాగా కలిసేలాగా దీన్ని కలుపుకోవాలి. చూసారు కదా, కారం అన్నింటికి పట్టేలాగా దీన్ని కలుపుకోవాలి. వీటిని ఒక డబ్బాలో పెట్టుకుంటే పది రోజుల పైనే నిలవ ఉంటాయండి. ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు దొరికే బంగాళదుంపలతోటి అలాగే సంవత్సరం పాటు నిలవ పెట్టుకునే బంగాళదుంప చిప్స్ కూడా తయారు చేసుకోవచ్చు. ఒకసారి ఆ లింక్ని డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. చూసారు కదా ఎంత బాగా ఉన్నాయో. వీటిని బయట కొనే పని లేకుండా ఇంట్లోనే సింపుల్గా తయారు చేసుకోవచ్చు. Thank you for watching.